హాయ్, హలో, నమస్తే. Welcome to our channel DSP news. ప్రతి సమస్యపై మా పోరాటం DSP news. Doctor BR Ambedkar Konaseema జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతిపత్రం అందజేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. హాజరైన ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయేలు, కురుపూడి సూర్యనారాయణ, మాజీ మంత్రి పినిపే విశ్వరూప్. విద్యార్థులు ప్రశ్నిస్తే కక్షపూరితమైన కేసులు పెడతారా అంటూ పినిపే శ్రీకాంత్, పిల్లి సూర్యప్రకాష్ మండిపడ్డారు. కార్యక్రమంలో జక్కంపూడి విజయలక్ష్మి, విప్పర్తి వేణుగోపాలరావు, పితాని బాలకృష్ణ పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఈ రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నా ఆ సమస్యని జగన్మోహన్ రెడ్డి గారు ఏలెత్తినటువంటి సమస్యని మాత్రమే ప్రభుత్వం పరిష్కరిస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పోరాట పటిమకి ఈ రోజున ఏదైతే వెన్నుపోటు దినం కానీ అనేక బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాలు కానీ మేము చేశామో వాటికి ప్రతిస్పందించి జడిసి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాత్రలకు వస్తున్న జనాన్ని చూసి జడిసి ఇవాళ రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని పాక్షికంగా చంద్రబాబు నాయుడు గారు అమలు చేయడం జరిగింది. అందులో కూడా మళ్ళీ కోతల రాయుడిగా మారిపోయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సుమారు 53 లక్షల మందికి ఇవ్వాల్సినటువంటి ఈ యొక్క రైతు భరోసా కార్యక్రమం ఏదైతే అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కేవలం మళ్ళీ దాన్ని కూడా కట్ చేసి 46 లక్షల మందికి అమలు చేస్తామని చెప్పి అందులో కూడా ఆ 46 లక్షలు కూడా ఇవ్వకుండా ఇవాళ చాలా మంది రైతులు ఇంకా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతోంది. కాబట్టి ఏదైతే ఆ బ్యాలెన్స్ ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరి అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మరి ముఖ్యంగా ఏదైతే వారి మేనిఫెస్టోలో చెప్పినటువంటిది, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో, కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మేనిఫెస్టోలో వారు 20,000 రూపాయలు రైతుకి ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పారు. అది కేంద్ర ప్రభుత్వంతో కలిపి కాదని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అంచేత కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బుని పక్కకు మినహాయించి ఆ మిగిలిన డబ్బు వారికి రైతులకి 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎరువుల విషయంలో ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొంత ఇబ్బంది అయితే ఉన్నమాట మీ అందరికీ కూడా తెలుసు. చాలా చోట్ల ఎరువులు రైతు భరోసా కేంద్రంలో కొద్దిపాటిగా ప్రభుత్వం పెట్టి చూపించిన ఈ ప్రభుత్వం దళారులతో చేతులు కలిపేసి ఇవాళ చాలా చోట్ల మరి రైతులకి ఏదైతే ఒక యూరియా బస్తా 45 కేజీలు ఉండేటువంటి యూరియా బస్తా మరి 267 రూపాయలు, 267.5కి ఇవ్వాల్సినటువంటిది ఇవాళ 350 రూపాయలకి కూడా బయట సరుకు లేదని చెప్పి దొడ్డిదారిన అమ్మేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దానికి ఈ ప్రభుత్వం పూర్తిగా దళారులకి వెనకాలుండి ప్రోత్సహించే కార్యక్రమం చేస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాని మీద కూడా కలెక్టర్ గారు ఇమీడియట్ గా చర్యలు తీసుకుని ఏదైతే ఈ ఆర్టిఫిషియల్ స్కేర్స్ అనేటువంటి సృష్టించి ఈ రకమైనటువంటి తాత్కాలిక ఇబ్బందులు సృష్టించి దాని ద్వారా రైతుల్ని వారి యొక్క జేబులు గుల్ల చేసే కార్యక్రమాన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వ్యతిరేకిస్తున్నాం. అలాగే ఈ సంవత్సర కాలంలో మరి ఏదైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఒక సంవత్సర కాలం అంటే ఒక 20,000 రూపాయలు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఎగ్గొట్టేశారు. ఆ ఎగ్గొట్టేసింది ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పాలని కోరుతున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు, ప్రతి దానికి కూడా క్యాలెండర్ ఏ టైంలో ఇస్తారని, ఇవాళ 5,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటూ ఉన్నారు. మిగిలిన డబ్బు అన్నదాత సుఖీభవ డేట్లు ఎప్పుడు ఇస్తారో ఇవాళ చెప్పాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులు 10 రూపాయల వడ్డీలు తెచ్చుకుని అప్పుల పాలు అయిపోయారు. కనీసం ఆ వడ్డీ డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలిస్తే వాళ్ళు కొంత నిశ్చింతగా ఉంటారు కనుక మిగిలిన డబ్బు ఎప్పుడు ఇస్తారో చెప్పాలని మేము కోరుతున్నాం. ఆఖరిగా మేము చెప్పేటువంటిది ఏదైతే గతంలో క్రాప్ ఇన్సూరెన్స్ చేసేవాళ్ళం, ఇవాళ క్రాప్ ఇన్సూరెన్స్ అనేటువంటిది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం దాన్ని పక్కకు పెట్టేశారు. కాబట్టి ఎంతో మంది రైతులు నాశనం అయిపోయారు ఈ రోజున. అలాగే మరి అది కానీ, అలాగే ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చేటువంటి ఇబ్బందుల వల్ల ఏదైతే మరి ఈ యొక్క ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసే కార్యక్రమం గత ప్రభుత్వంలో జరిగేది. మరి ఎక్కడ కూడా వ్యవసాయానికి ప్రత్యేకమైన నిధి కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఈ సమస్యలన్నింటి మీద మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఏదైతే నిజంగా ఇబ్బందులు ఉన్నాయో వాటి మీద ఆయన స్పందిస్తేనే ఈ ప్రభుత్వం జడిసి వాటిని తాత్కాలికంగా పరిష్కరించే కార్యక్రమం చేస్తుంది. కనుక మేము రైతుల పక్షాన బాధ్యతగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా ఇవాళ మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరకు వచ్చి ఈ యొక్క చెప్పినటువంటి డిమాండ్లన్నీ కూడా వారు తప్పనిసరిగా అమలు చేయాలి. ఇమీడియట్ గా మరి ప్రభుత్వం ఈ రకంగా మరి రైతులను ఆదుకునే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సమస్యలు ఏదైతే మరి పరిష్కరిస్తున్నారో అలాగే ఈ సమస్యలన్నీ కూడా తక్షణమే పరీక్షించాలని మరి అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.
రీసెంట్గా మా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుల వారు, మాజీ ముఖ్యమంత్రి వారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు విద్యార్థులకి, పేద విద్యార్థులకి ఎటువంటి సౌకర్యాలు అందుతున్నాయి, ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు హాస్టల్స్లో ఉంటున్నారు అన్నది తెలుసుకోవడం కోసము మా గౌరవ అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు మేమందరమే కూడా మరి ఎస్సీ ఇంకా బీసీ హాస్టల్స్ సందర్శించడం జరిగింది. సందర్శించి అక్కడ చాలా చాలా అంటే చాలా దారుణమైన పరిస్థితులు మాకు తెలిసొచ్చాయి. ఒక హాస్టల్లో ఏమో మరి హాస్టల్ వార్డెన్ అక్కడ మందు తాగుతూ దొరికాడు. ఇంకో దిక్కునేమో మరి బీసీ హాస్టల్లో మరి అక్కడ హాస్టల్కి ప్రతిరోజు సాయంత్రం కొంతమంది కుర్రాళ్ళు వచ్చి అక్కడ గంజా తాగుతున్నారన్న విషయం తెలిసింది. ఇంకో దిక్కునేమో మరి ఫుడ్ బాగోట్లేదు అన్నది తెలిసింది. మరి ఇలా ఎన్నో సమస్యలు మా దృష్టికి వచ్చాయి. ఆ సమస్యల పైన మేము పోరాడి ఏ రకంగా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని ఒక పక్క మేము ఆలోచిస్తుంటే, అలా బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ సందర్శించినందుకు మరి మా జోనల్ ఇన్ఛార్జ్ రమేష్ జల్లీల మీద, లేదా మా రాష్ట్ర అధ్యక్షులు చైతన్య మీద, లేదా ఇలా హాస్టల్స్కి వెళ్ళిన ప్రతి ఒక్కరి మీద కూడా తప్పుడు కేసులు పెట్టి 13 సెక్షన్లు పెట్టి మరి ఈ రోజు కేసు కడుతున్నారు అంటే ఎంత దారుణాతి దారుణంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందన్న సంగతి మీ అందరూ కూడా ఆలోచించాలా. ఎందుకంటే ఇప్పుడు హాస్టల్ సందర్శించినందుకే కేసులు పెట్టేస్తారండి, మీరే ఆలోచించండి. సామాన్య ప్రజలు కూడా మీరు ఇప్పుడు ఆలోచించాలా. హాస్టల్ సందర్శిస్తే జరిగేదేంటి? ఒకవేళ అక్కడ మంచిగా పరిస్థితులు లేవు అని అందరి దృష్టికి తీసుకొస్తే పరిస్థితులు మార్చుకుంటారు అన్న ఆలోచనతో మేము వెళ్తే సందర్శించినందుకే మరి కేసులు వేసి మళ్ళీ అందులోకి 13 సెక్షన్లు, దాంట్లో నాన్ బెయిలబుల్ వారెంట్ సెక్షన్లు పెట్టి మరి ఈ రకంగా కేసులు పెడుతున్నారంటే అందరూ కూడా ప్రజానికం అందరూ కూడా ఆలోచించాలా, ఏ రకంగా కూటమి ప్రభుత్వం ఈ రకంగా మరి కేసులు పెట్టించి అన్యాయంగా ప్రతిపక్ష గొంతు నొక్కాలని చూస్తున్న సంగతి మీ అందరూ ఆలోచించాలని. ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా మీ అందరూ కూడా పద్ధతి మార్చుకుని ఇలాంటి కేసులన్నీ కూడా మరి కేసులన్నీ కూడా విత్డ్రా చేసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సాధారణంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో 13 నెలలు అయినప్పటికీ కూడా ఓ పక్క అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా, మరో పక్క సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేయకుండా ఏవైతే ప్రశ్నించే గొంతు నొక్కుతున్నారనేది గతంలో మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ చూసాం. అందులో భాగంగా ఇదో ప్రత్యక్ష నిదర్శనం. ఏవైతే ఎస్సీ హాస్టల్స్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్టూడెంట్స్ విభాగం తరఫున రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి జిల్లెల రమేష్ గారు సందర్శిస్తే దానిపై తప్పుడు కేసు పెట్టి ఏ విధంగా భయభ్రాంతులు గురి చేస్తున్నారో మనందరూ కూడా చూస్తున్నాం. సాధారణంగా ఓ ప్రతిపక్ష పార్టీగా ఎందుకు మేము హాస్టల్ సందర్శిస్తామంటే అక్కడ ఏమన్నా సమస్యలు విద్యార్థులకు సమస్యలు ఎదురవుతే ఆ సమస్యల్ని లేవనెత్తితేనే ఆ విద్యార్థులకి ఆ సమస్య పరిష్కారం అవుతుంది. ప్రభుత్వం నుంచి వేలెత్తి చూపిస్తేనే. ప్రజలు మాట్లాడక, ప్రతిపక్ష పార్టీలు మాట్లాడక ఒక విధంగా ప్రజల గొంతు, ప్రతిపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు అనేక సమస్యలు చేసే పోరాడాం. అందులో భాగంగా మీరు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా, ఇలాంటి కేసులు పెట్టినా ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ కార్యకర్త కానీ భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ అన్ని తప్పుడు కేసులకి ప్రజల్లో మేము తీసుకెళ్తాం. మీ పార్టీని, మీ ప్రభుత్వాన్ని ఏ విధంగా ఎండగట్టాలో ఎండగడతాం. న్యాయబద్ధంగానే కోర్టులో తేల్చుకుంటామని సందర్భంగా మనం చేసుకుంటూ తక్షణమే కేసులు విత్డ్రా చేసుకోవాలని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
రైతు ద్రోహ చర్యలన్నీ కూడా రైతుల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే అమరావతిలో ఉన్నటువంటి భూముల్ని కాంక్రీట్ జంగిల్ చేయొద్దని మేము డిమాండ్ చేస్తున్నాం. ఫర్దర్గా రేపు ఇచ్చే భూములన్నీ కూడా క్యాన్సిల్ చేయమని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రైతులకి అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ కూడా కోటా పెట్టి వారిని పార్లమెంట్కి శాసనసభకి పంపించమని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎరువులు ఈ ప్రాంతంలో కోనసీమలో కొన్ని లక్షల కోట్ల మరి ఆయిల్ గ్యాస్ ఎక్స్ట్రాక్ట్ చేస్తూ గుజరాత్కి ఇతర ప్రాంతాలు పట్టుపోతూ వాళ్ళకి పావలాకి బేడకి ఏమో మెన్యూర్స్ అన్ని ఇస్తూ మన ప్రాంతంలో మరి ఉన్నటువంటి రైతులకి మాత్రం మెన్యూర్స్ ఏమీ కూడా అందకుండా చేస్తున్నటువంటి దుష్ట పన్నాగాన్ని రైతు కిల్లర్స్ వీళ్ళందరూ రైతులకు మేలు చేసేవాళ్ళు కాదని ఈ ప్రభుత్వాలన్నీ నాశనం అయిపోయి రైతు రాజ్యం మన భారతదేశంలో రావాలి. మన వ్యవసాయక దేశం భారతదేశం. వ్యవసాయకు సంబంధించినటువంటి అన్ని ఇండస్ట్రీస్ కూడా మన దగ్గరే ఉన్నాయి కాబట్టి మనకి నిరుద్యోగం పోవాలంటే మరి ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత పరిశ్రమలన్నీ రావాలని మీకు తెలియజేస్తూ రాబోయే మరి ఫుడ్ సంక్షోభం నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని తక్షణమే కాపాడాలని మీ ద్వారా కోరుతున్నాను. Thank you very much.